రైతన్నలకు నమస్తే. నా పేరు రవిచంద్రారెడ్డి. మనం దేవరపల్లి మండలం పెద్దమడూరు గ్రామం జనగాం జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మన దగ్గర పానుగంటి యాదయ్య అనే రైతు ఉన్నారు. వారి దగ్గర గేదెలను మేపుతూ గేదెలు పెంచుతూ జీవనం కొనసాగిస్తున్నారు. వారిని తెలుసుకుందాం. అంటే బర్రెలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, వీటి కావచ్చు, గేదెల్ని ఈ బర్రెల్ని గేదెల్ని పెంపకం ఎలా చేస్తుంటారు, ఎట్లా అనేది వారనాడు గారు తెలుసుకుందాం. యాదయ్య గారు నమస్తే.
నమస్తే అండి.
ఎట్లా అంటే ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎంతకాలం నుంచి చేస్తున్నావు ఈ పని?
నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది.
ఓకే, చెప్పండి.
30 సంవత్సరాల అనుభవం.
ఫస్ట్ చెప్పండి.
నేను ఫస్ట్ 10th చదివేటప్పటికీ మా నాన్న చనిపోయిండు. చనిపోగానే ఇక వ్యవసాయానికి వచ్చిన. వ్యవసాయానికి వచ్చి ఒక బర్రెను ఆ రోజులలో 980 రూపాయలకు తీసుకున్నా. ఒక కోళ్ళని అమ్మితే కూడా 980 వచ్చినాయి. మాకు అప్పటికి ఎల్లపసలు ఉండే. ఎల్లపసలు ఉంటే 980తోని బర్రెను కొన్నా. ఇక ఆ సంవత్సరం చెల్లి మాకు ఈ అనుభవం.
ఎట్లా ఒక బర్రెని కొనాలంటే ఒక ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పుడు ఒక బర్రెను కొనాలంటే 1 లక్ష రూపాయలతోని వస్తుంది.
1,00,000 రూపాయలు అవుతాయి.
1,00,000 రూపాయలు అయితే.
ఓకే, ఎట్లా సెలెక్ట్ చేస్తారంటే ఈ ఎక్కువ పాలు ఇవ్వాలంటే ఎట్లాంటి బర్రె సెలెక్ట్
ఇక అంటే కొంచెం అనుభవం మీదనే తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి?
ఈ బర్రె ఎలా ఉంది, ఎట్లుంటే 4 రొమ్ములు సమానంగా ఉండాలి, అవి దాని పొదుగు అనేది దానికి సంక దొడ్డుగా ఉండాలి, అలా సన్న కొమ్ములతోని ఉంటే అది జర ఎత్తు పొడుగు ఉంది, మన బర్రె కూడా దళంగా ఉంది అనుకుంటే అది పాలిస్తుందని నమ్మకం.
ఓకే, అంతకుముందు
ఈ అంగళ్ళకి వెళ్ళినాం అనుకో, వాళ్ళు ఏం చేస్తారు, చక్కెర నీళ్ళు పెడతారు. చక్కెర నీళ్ళు పెట్టగానే సంక దొడ్డుగా వస్తుంది. అయితే దాన్ని తీసుకుపోయి రైతులు మునుగుతుంటారు. అట్లా కాకుండా దొడ్ల మీద కొనుక్కోవడం.
అంటే ఎప్పుడు పెడతారు? ముందు రోజు పెడతారా చక్కెర నీళ్ళు?
ఇప్పుడు మనం అంగడికి వెళ్ళిపోయే రోజు ఉందా, వెళ్ళిపోయేటప్పటికి ఏం చేస్తారు, చక్కెర నీళ్ళు తాపిస్తుంటారు. అది బేరగాండ్లది. అయితే దానికి వెళ్ళి సంక దొడ్డుకు వస్తుంది. ఆడికి పోగానే రైతు ఏమనుకుంటే బాగా సంక బాగుంది, ఇది కొంటే పాలు ఇస్తుందని రైతు అనుకుంటాడు. కానీ అలాంటివి పాలు ఇవ్వవు.
రైతు మోసపోతాడా?
రైతు మోసపోతాడు. మోసపోయి ఏం చేస్తాడు, ఇంటికి రాగానే రాకపోతే ఇట్లా భార్యాభర్తలు గొడవలు పెట్టుకోవడం, తండ్రి కొడుకులు గొడవలు పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అట్లా కాకుండా దొడ్ల అనుభవం గల రైతు దగ్గరికి వెళ్ళి మరి నేను ఒక బర్రెను కొనుక్కోదలుచుకున్నా అంటే పలానా తడా ఇక్కడ బర్రె ఉంది, ఇక్కడ కొంటావురా అని అంటే, కాకపోతే 10 రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కో, నష్టం లేదు దొడ్ల మీద, గ్యారంటీగా ఇది 4 లీటర్లు ఇస్తుంది, పొద్దుమాపు 5 ఇస్తుంది అని రైతు అయితే చెప్పగలుగుతాడు.
అవు.
బేరగానే అంటారు 4 లీటర్లు ఇచ్చేదాన్ని 6 లీటర్లు అంటారు, 8 లీటర్లు అంటారు. వాళ్ళకు కావాల్సింది డబ్బు.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ హర్యానా నుంచి తెస్తుంటారు కదా నా గేదెల్ని, హర్యానా అక్కడి నుంచి అంటే ఉత్తర భారతదేశం నుంచి మన దగ్గర తెస్తే అవి మన వాతావరణం తట్టుకుంటాయా, ఎట్లా ఉంటాయి?
అవి అంటే మనం చెప్పనా, తేయంగానే దాన్ని ఒక 2-3 నెలలు దాన్ని తట్టుకునే పరిస్థితులలో మనం పెట్టుకోవాలి మన దగ్గరనే. అది మనకు ఎక్కడో భారతదేశం నుంచే వస్తుంది, ఎక్కడి నుంచో రాదు.
అవు అవు.
హర్యానా మన భారతదేశందే. కానీ దానిని ఇలాంటి చల్లటి ప్రదేశంలో పెట్టుకొని దానికి 2 మాటల తానం చేపిస్తుండాలి, దానికి మంచి మేత, అక్కడ ఏం మేత పెడుతున్నామో వాళ్ళని తెలుసుకోవాలి. రైతు అనేటోడు అసలు మేలుకోవాల్సింది ఎక్కడంటే నువ్వేం మేత పెడుతున్నావు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని తెలుసుకున్నాక అక్కడ మేతను ఇక్కడ కూడా ఒక 2-3 నెలలు దాన్ని పెడుతుండాలి. మన మేతకు అలవాటు పడేదాకా దాన్ని మన మేత కొంచెం మనం మేత కొంచెం కొంచెం వేసుకుంటే అక్కడ మేతను చేసుకుంటా ఏం చేయాలి, మనం దాన్ని తగ్గింపు చేసుకుంటే మనం మేతను ఎక్కువ చేస్తుండాలి. అటువంటి పరిస్థితులు అయితే తట్టుకుంటాయి, లేకపోతే అవి తట్టుకోలేవు. తేయంగానే మనం మేత తీసుకుపోయి ఏది ఏసీ రూములలో తీసుకొచ్చి మనం వ్యవసాయానికి పెడితే ఆయన ఎండకు పోతాడు, ఏమన్నా చెట్టు కిందనే ఉంటాడు, ఎక్కడో ఉంటాడు.
ఓకే, ఇప్పుడు ఇట్లాంటి షెడ్లు వేస్తుంటాం కదా, ఇప్పుడు అంటే ఎట్లాంటి అంటే ఈ బర్రెలకు షెడ్లు వేయాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇట్లాంటి?
ఇక బర్రెలకు వేయాలంటే ఓపెన్ ప్లేస్ ఉండాలి ఖచ్చితంగా. కాకపోతే కాంపౌండ్ వాల్ పెట్టుకో చుట్టూ, కానీ గాలి మాత్రం ఇవతలకి అతలకి వెళ్ళాలి. ఎందుకంటే దోమలు ఉండొద్దు అనుకుంటే గాలి ఇవతల నుండి అవతలకి వెళ్ళిపోవాలి.
అవు.
కొంతమంది ఏం చేస్తారు తెలియక వన్ సైడ్ గోడ పెట్టి దానికి ఒక షెడ్ లాగా చేసి దాంట్లో కట్టేస్తారు. ఈ వచ్చిన దోమ ఈ గాలికి అక్కడి నుంచి అటు పోదు, ఇక్కడి నుంచి ఆ దోమలు కరుస్తుంటాయి. ఆ పాలు పిండేటప్పుడు కూడా ఇబ్బందులు ఏర్పడతాయి.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఇవన్నీ మీరు కొన్నాయనా బర్రెలు ఎట్లా?
ఒకప్పుడు నేను ఒక 3-4 కొన్నా వీటి తల్లులను, ఈ తల్లుల నుంచి వెళ్ళి పుట్టే దుడ్డలను సాదుకుంటూ వస్తున్నా అంతే. మన దొడ్లనే
మన దాంట్లోనే అంటే ఇది మేత అంటే ఏం మేత, వరిగడ్డ వేస్తారా లేకపోతే ఏం మేత వేస్తారు?
సూపర్. ఇప్పుడు వరిగడ్డి సూపర్ నేపరి అనే గడ్డిని మొన్న అవరకేమో ఏబిబిఎన్ ఉండే, ఆ గడ్డి కాకుండా ఇప్పుడు సూపర్ నేపరి అనే కొత్త గడ్డి వచ్చింది. ఆ కొత్త గడ్డిని తెచ్చి మనం నాటు పెట్టుకోవాలి. నాటు
ఒక 10 బర్రెలకు ఎంత విస్తీర్ణంలో పెట్టాలి అట్లాంటిది?
ఒక మామూలు ఒక 10 బర్రెలు సాదాలంటే 1.5 ఎకరాలు 2 ఎకరాలు కావాల్సిందే.
ఎకరన్నర 2 ఎకరాలు కావాల్సిందే. మరి వీడు మేపడానికి మేపుతారా లేకపోతే ఇట్నే ఉంటాయా, కట్టేస్తారా?
మేపుతాం కట్టేసి మేపాలనుకుంటే అంత స్థలం పడుతుంది. మనం ఏంటంటే 20 ఉన్నాయి, 20 ఉన్నాయి కాబట్టి ఒక 2 ఎకరాలు పెట్టుకున్నాం. గడ్డి 2 ఎకరాలు పెట్టుకొని ఏం చేసినామంటే మనం కొంచెం ఒక పూట గడ్డి వేసుకుంటా ఒక పూట మేపుకుంటూ పోతున్నాం. అట్లా కొంచెం గడ్డి ఖర్చు తప్పుతుంది అన్నట్టు బయట మేపడంతో అట్లా.
ఓకే, చెప్పండి. ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ బర్రెలు ఎదకొస్తాయి కదా, ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్లు వేస్తుంటారా, ఎట్లా చేస్తారు లేకపోతే?
అయితే ఇంజక్షన్లు వేయాలంటే జెర్షావులో కూడా పెట్టిర్రు మన దగ్గర. దానికి కోడా లేక రైతు మునిగిపోయి ఆవులను 1,00,000 రూపాయలు ఆవును 15,000కు 10,000కు అమ్ముకున్న రోజులు ఉన్నాయి. అయితే మన దొడ్లోనే ఖచ్చితంగా ఇప్పుడు బర్రెలు ఉన్నాయి. నా బర్రెలకు ఆ దున్నపోతుంది. ఆ దున్నపోతు ఉండడం వలన ఏమవుతుందంటే బర్రెలు దాన్ని యథా టైంకు ఖచ్చితంగా కడుతున్నాయి. మనకు ఇట్లా కట్టడంతో ఒక 2 నెలల గ్యాపే వస్తుంది. బర్రె ఈనంగానే ఒక 3 నెలల లోపు కట్టింది అనుకో, 90 రోజుల లోపు కట్టింది అనుకో, బర్రె 60 రోజుల టైం ఉంటుంది ఈనటందుకు. అది కూడా మనం వదిలిపెట్టుకుంటే, లేకపోతే ఇంకో 10-15 నెల రోజుల దాకా వండుకోవచ్చు.
అదే.
కానీ అట్లా విండోదు, ఎందుకంటే బర్రెలో కూడా బలం ఉండాలి,
ఓకే ఓకే, అట్లనా. ఓకే, ఎట్లాంటి దున్నపోతులు సెలెక్ట్ చేసుకుంటారు అంటే మీ దొడ్ల పుట్టిందా లేకపోతే ఏమన్నా కొనుక్కొస్తారా ఎట్లా?
బర్రెల బలం ఉండాలి. ఇప్పుడు మన దొడ్ల పుట్టింది సెలెక్ట్ చేయాలంటే ఏ బర్రె ఎన్ని పాలిస్తుంది, అయితే ఎక్కువ పాలిచ్చే దాని దుడ్డలను మనం పెంచుకుంటే దాని తల్లి గుణాలు కొన్ని పడతాయి, తండ్రి గుణాలు కొన్ని పడతాయి.
అవు.
దాని వలన అది ఎక్కువ పాలు ఇవ్వాలి. పుట్టిన దుడ్డలు కూడా మంచిగా ఏపుకుంటాయి. ఎత్తు పొడుగున్న దున్నవులను ఉంచుకోవడం మంచిది. రైతుకు మంచి ఆరోగ్యకరమైన సాంప్రదాయం అది.
ఓకే. ఇంకోటి ఏంటంటే కొంతమంది రైతులు ఈ కొన్ని దూడలు అనవసరం అంటే అనుకోకుండా చనిపోతుంటాయి. ఏదో ఒక దూడ చనిపోతుంటుంది. ఎందుకు అట్లా జరుగుతుంటుంది?
అయితే ఏమైతే దుడ్డలు పుడతాయి, ఆ తెలిసి తెలియక దుడ్డ గట్టిగా ఉండాలని పాలు ఎక్కువ నన్ను వదిలిపెడతారు. లేకపోతే ఏం చేస్తారు, ఈ పాలు కావాలన్న దాని మీద ఎక్కువ పిండుకుంటారు. అయితే దుడ్డే కనీసానికి మినిమం 1 లీటర్ పాలు తాగాలి
ఏది రోజుకా లేకపోతే ఒక పూటకు?
ఒక పూటకు. ఒక పూటకు 1 లీటర్ పాలు తాగాలి.
రోజుకు?
రోజుకు 2 లీటర్లు తాగవలసింది అది. అయితే లీటర్ పాలు మనకు ఎన్ని రొమ్ములు పిండితే ఎన్ని పాలు వెళ్తున్నాయి దాన్ని కనిపెట్టి ఈ 2 రొమ్ములు పిండితే లీటర్ వెళ్తున్నాయి. అంటే దానికి యువతలు ఉన్న 2 రొమ్ములు కూడా దూడకు వదిలేయాలి.
రెండు వదిలేయాలి కొంతకాలం వరకు.
ఇప్పుడు ఆ 2 రొమ్ములు పిండితే 1 లీటర్ 4 వెళ్ళినాయి. యువతల రొమ్ములకి వెళ్ళి ఇంకా 6 లీటర్లు ఎక్కువ పిండుకోవాలి.
ఆహాహాహా.
అది అన్నట్టు.
అది అది ఈ విధంగా రైతులు ఫాలో కావాలి, ఇట్లాంటిది అనుసరించాలి. దీంతో ఎందుకంటే దూడలు చనిపోకుండా ఉంటాయి, అంతే కదా?
దూడలు మళ్ళా మట్టి తింటుంటాయి. మట్టి తినకుంటే ఏం చేయాలి, మనం బుట్లు పెట్టుకోవాలి. అది బుట్లు ఎన్ని రోజులు అంటే ఒక 10-15 రోజులు మనం బుట్లు పెట్టుకొని ఆ దుడ్డలు మట్టి తినకుండా చేసినాం అనుకో, కొంచెం కొంచెం గడ్డి తిని అలవాటు పడాలి. గడ్డి తిని అలవాటు పడాలంటే ఇప్పుడు ఒక దుడ్డు ఉన్నది చాలా కష్టంగా అలవాటు పడుతుంది. ఇప్పుడు మన దగ్గర ఒక 10, 7, 8 దుడ్డలు ఉంటాయి. ఆ దుడ్డ తింటుంటే ఏమవుతుంది, దాన్ని చూసుకుంటే ఇది తింటుంటుంది, దాని దగ్గర కట్టేస్తుండే అట్లా అన్నట్టు.
నవ్వుతుంటుంది. అట్లా అంటే కొంతమంది దూడలు కూడా ఇప్పుడు ఈ టాపిక్ వచ్చాం కాబట్టి ఇప్పుడు కొన్ని దూడలు చనిపోయాయి అనుకో, ఒకళ్ళిద్దరు చనిపోతుంటాయి. ఏదో ఇంజక్షన్ వేస్తారట, ఇంజక్షన్ వేయొచ్చి పాలు పెంచుతుంటారట అది.
అయితే ఇంజక్షన్ వేసి పాలు పిండుతారొచ్చు, కానీ అది పాలు పిండేది మనిషికి అంత ఆరోగ్యకరమైంది కాదు, బర్రెకు మంచిది కాదు.
బర్రెకు మంచిది కాదు
దాని పాలు తాగడం మానవులకు కూడా మంచిది కాదు.
అది.
ఇప్పుడు అన్నిటల్లో కలుషితం అయిపోతున్నాయి.
అవును.
కానీ ఒక పాలల్లో కలుషితం చేయాలంటే దాన్ని కూడా కొంత దుర్మార్గులు చేస్తున్నారు, చేస్తలేరు అని కాదు, చాలామంది దొరికిండ్రు. అట్లా కూడా వాళ్ళకు శిక్షలు అనుభవిస్తూనే ఉన్నారు. కానీ స్వచ్ఛమైన పాలు తాగడం అంటే చిన్న సంటి పిల్ల కాని చెల్లి సత్య ముసలుల దాకా పాలు తాగడం సాంప్రదాయం, ఆరోగ్యకరమైంది.
మంచిది, ఆరోగ్యం. అవును.
అసొంటి దానిని మానవులు జడగొట్టవద్దు. ఇస్తే కాకపోతే కలిపితే ఏమైనా కలుపుకుంటే వేరే రైతుల వాళ్ళన్నా కొద్దిపాటి నీళ్ళు కలుపుకుంటూ ఉండొచ్చు. కానీ అది పల్లెటూరు అలా చేయరు, సిటీలో అలా చేస్తారు ఎక్కువ శాతం కలుషితమైనది పాలు.
ఓకే. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఈ కొత్తగా బర్రెల పెంపకం చేపట్టాలనుకుంటారు అనుకోండి, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఏదన్నా చేయాలనుకున్న వాళ్ళు, కష్టపడేటోళ్ళు, వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి? అంటే ఎట్లయితే బాగుపడతారు?
ఇప్పుడు ఇగో బర్రెను సాదుకుంటే చాలా కష్టంతో కూడుకున్న పని. అయితే దానిని ఏం చేయాలంటే ఈ కష్టాన్ని అనుభవించుకుంటే ఒక్కసారి 4-5 కొని నేను ఒక్కసారి చేయాలంటే చేయలేడు. దాని అనుభవం రావాలంటే ఫస్ట్ ఒక బర్రెను కొనుక్కోవాలి. ఓ నెల 2 నెలల తర్వాత దాని అనుభవం మీదకి వెళ్ళి మెల్ల కొనాలి. దీని మీద ఎంత ఆదాయం ఉంది, మనం ఎంత వస్తుంది, మనం ఎంత కష్టం చేస్తే కనీసం మినిమం ఒక రోజుకు ఒక 500 సంపాదిస్తాడు అనుకో మనిషి కూలికి పోతే.
అవు,
500 కాకుండా 300 అని వస్తున్నాయా మనకు, వస్తలేవా చూసుకోవాలి.
చూసుకోవాలి.
డైలీ కూలీ లెక్క ఉంటుంది మనది. రైతు ఒకరి కింద కూలీ చేసే వ్యవస్థ ఉండదు కదా. అంటే అందుకనే రైతు అనేవాడు దేశానికి ఎన్ముక లాంటి వాడు అని ఎందుకన్నారంటే అన్నం పెడతాడు ప్రతి ఒక్క వాడిని సాస్తాడు.
అవును. అవును.
ఏసీ రూమ్లో కూకుంటే ఎక్కడదా బువ్వ వాళ్ళు ఏమన్నా బంగ్లా నట్టు బొట్లు తింటారు వాళ్ళు.
యంత్రాలు తింటారా? నట్లు బోట్లు తింటారా? అవునవును.
ఇక్కడి నుంచి వెళ్ళి పంపితే మనం రైస్ బియ్యాన్ని పట్టించి వాళ్ళకు పంపితే వాళ్ళు తింటూరు.
అవును. అవును. అవును.
కాకపోతే మనకు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతు మోసపోతుండు అంతే.
ఇంకోటి దూడలు, ఆడదూడలు ఎక్కువగా చనిపోతాయా, మగ దూడలు ఎక్కువ చనిపోతాయా జనరల్గా? ఇదంతా మీరు
ఇది దానికి ఒక వైరస్ లేక వస్తుంది. మగ దూడలు అనేది ఉండదు, ఆడదూడలు అనేది ఉండదు. వైరస్ వచ్చినప్పుడు కాపాడుకొని వెంటనే ఈ దూడే ఇది పాలకు పాలు ఎరుగుతుందంటే దీనికి పాలు ఎక్కువైనా పాలు అరగక ఎరుగుతుందా అని దాన్ని పాలు అరిగే అటువంటి మందులు ఉన్నాయి.
ఉన్నాయా?
అలాంటి మందులు తెచ్చి టానికలు ఉంటాయి. మన చిన్న సంటి పిల్లలని ఏ విధంగా చూసుకుంటే బాగుపడతారో దుడ్డలలో కూడా ఆ దాడి అంతలా అవి మేత మేసి పెండ పెట్టేదాకా కూడా అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతు.
ఓకే ఓకే. మరి ఇంకోటి ఏంటంటే మీకు వెటర్నరీ డాక్టర్లు వస్తారా? ఎందుకంటే ఇది పెద్దమడూరు గ్రామము, దేవరుప్పుల మండలము, ఇంత దూరం వస్తారా? అంటే వెటర్నరీ డాక్టర్లు ఫోన్ చేస్తే
ఫోన్ చేస్తాడు, ఫోన్ చేస్తే ఖచ్చితంగా వస్తాడు. అంటే ఒకళ్ళు రెండు ఉన్నాటికి వాళ్ళకు ఎక్కువ అలవాటు లేవు కాబట్టి రారు కాబట్టి మనకు 10-20 ఉంటాయి కదా, ఖచ్చితంగా మనం ఫోన్ చేసినాం అన్న రా అన్నా అనుకో ఖచ్చితంగా వస్తాడు, వచ్చి చూసిపోతాడు.
వచ్చి చూసిపోతారు. ఓకే. అంటే బర్రెలకి ఏమైనా సుస్థి చేస్తుందా అప్పుడప్పుడు ఏమన్నా అట్లాంటిది?
వస్తుంది. ఎలాంటి అంటే పాలు ఎక్కువ పాలిచ్చాటికి పొదుగు వాపు అనేది ఒక ఉంటుంది, వ్యాధి ఉంటుంది. దానికి ఏం చేయాలి రైతు, దానికి ట్రీట్మెంట్ సూదులే కాకుండా దాన్ని చల్లటి కూల్ వాటరు లేకపోతే ఐస్ గడ్డ లాంటివి తయారు చేయించుకొని ఫ్రిడ్జ్లలో పెట్టి ఆ వాటర్ నన్ను తెచ్చి ఆ దాని మీదకి వెళ్ళి జర కొంచెం ఇట్లా తిప్పుతుండాలి. తిప్పితే అది కొంచెం కవర్ అవుతుంది. మొత్తమే నేను సూదులు వేసి నేను చేస్తానంటే సూదులు అయితే కూడా పాలిచ్చాటికి ఇబ్బందే.
అదే అదే.
సూదులు ఎప్పుడు వేయాలంటే చాలా ఇబ్బందికరమైన జ్వరం వచ్చింది, దీన్ని వేరే వ్యాధి ఉన్నది అనుకున్నప్పుడు ఆ వ్యాధి ఉన్న బర్రెని తీసి పక్కకు కట్టాలి, మళ్ళీ దొడ్లు ఉంచుకోకుండా పక్కకు కట్టి దాన్ని చూపించుకోవాలి. ఇక వ్యాధి ఉంది కదా నా బర్రెలు ఉండని ఏం కదా అనుకుంటే దాని నుంచి ఇంకో దానికి వస్తుంది.
ఓకే. బాగుపడచ్చా బర్రెలతోటి?
ఖచ్చితంగా బాగుపడవచ్చు.
బాగుపడచ్చు, కష్టపడితే బాగుపడచ్చు.
మనలో కష్టం అంటే దానికి ఒకటి, నేను ఇంట్లో కూర్చొని బాగుపడతానంటే ఎప్పుడు రైతు బాగుపడాడు.
అవు.
నేను రైతుకు రోగాలు ఎందుకు తక్కువ ఉంటాయి? ఎండకు చెమట తీసుకుంటాడు, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటాడు, బయట అన్ని ఆరోగ్యమైన పాలు తాగుతాడు, ఆరోగ్యమైన తిండి తింటాడు, ఇక్కడ ఉంటాడు.
అవును, కష్టపడతాడు, చెమట తీస్తాడు.
ఇక మళ్ళీ ఇక రైతు ఇక్కడ ఏమిటిది, తాటికాళ్ళు ఉంటుంది, ఆ చెట్టు మీదకి వెళ్ళి దిగిన కాళ్ళు
అవును. ఒక 10 బర్రెలని చాతే ఎంత ఆదాయం ఉంటుంది? ఓ 10 బర్రెలని మంచి పాలిచ్చే బర్రెలు
10 బర్రెలను సాగుతుంటే రోజుకు 1000 రూపాయలైనా నెలకు 30,000 అల్కా తీసుకోవచ్చు.
10 బర్రెలకు, 10 బర్రెలకా ఒక బర్రెకా మీరని?
10 బర్రెలకు 10 బర్రెలకు తీసుకోవచ్చు. ఒక బర్రె కంటే 10 బర్రెల కంటే నేను చెప్పనా, 10 బర్రెలు ఒకసారి ఈనవు, ఒకసారి ఇయ్యయి తీస్తారు.
ఆదాయం చాలా తక్కువ కదా 10 బర్రెల కంటే.
40-50 వేలు లెక్క పెట్టవద్దు. అవి ఈ నెలలో 50,000 వస్తాయి, వచ్చే నెలలో 20,000 వస్తాయి. దాన్ని అట్లా కాకుండా మినిమంగా నెలకు ఒక 30,000 40,000 గిట్లేసుకోవాలి లెక్క. కానీ నాకు ఇవాళ 50,000 వచ్చినాయి అని ధీమాగా చెప్పుకునేవాడు రైతు కాదు.
ఓకే.
ఇవాళ అయ్యో నాకు ఇవాళ 10,000 వచ్చినాయి అని ఏడ్చేవాడు రైతు కాదు.
మరి ఎట్లా మీరు ఎవరికి పోస్తారు పాలు?
అట్లుంటుంది.
ఎట్లా సేల్ చేస్తారు? ఎట్లా అమ్ముతారు?
మన దగ్గరనైతే నా పాల వరకు అయితే నేను చెప్తాను, నా లోకల్ సెల్లు 80 రూపాయలకు లీటర్ ఎంబడి బయట నేను అమ్మేస్తా.
ఇక్కడ ఊళ్ళో అమ్ముతారా లేకపోతే ఊళ్ళోనే అమ్మేస్తారు?
ఊళ్ళోనే ఊళ్ళోనే,
ఊళ్ళో అంటే మీ ఇక్కడికి వచ్చి తీసుకుపోతారా లేకపోతే ఊళ్ళోనే అమ్మేస్తారా?
ఇక్కడికి కూడా రారు, నేను పిండుకొని పోయి ఇళ్ళ పంటే తిరిగి పోసేసేస్తా.
ఊళ్ళే, మీ ఊళ్ళే. ఇంకేదైనా ఊళ్ళో అమ్ముతారా?
మా ఊళ్ళోనే, లేదు ఈ ఊళ్ళోనే, మా ఊరికే సాయంత్రం 20 లీటర్ల దాకా ఉంటే అవి పోసేస్తా.
మీ ఊరికే సరిపోతాయి.
సాయంత్రం పాలు సాయంత్రమే.
అదే అదే అదే.
ఈ పొద్దున 20, 25 లీటర్లు 30 లీటర్లు వచ్చినాయి అనుకో, అవి కూడా మనకు బయటనే లోకల్ సేల్ అయిపోతాయి.
ఇంకోటి ఏంటంటే ఈ బర్రెలతో పాటు కోళ్ళు కూడా పెరుగుతాయి మీ దగ్గర?
మా బర్రెలతోని కోళ్ళు కూడా ఉంటాయి మా దగ్గర.
మంచిగా అవి కూడా పెరుగుతాయి అన్నట్టు.
రైతు అనేవాడు ఉండి చెప్పనా, ఒక బర్రెలే కాకుండా వ్యవసాయం, బర్రెలు, ఇటు కోళ్ళ పెంపకం, ఇటు గొర్రెల పెంపకం, ఇలాంటివి ఉంటేనే రైతు అనేవాడు కొంచెం బాబు. ఒక బర్రెల మీద ఏమో వస్తుంది, అందరికి పడదు కదా.
అవును అవును
ఎట్లాగో ఒక మనిషి దొడ్డికాడు ఉంటాడు, ఉన్నప్పుడు కోళ్ళను చూసుకోగలుగుతారు.
అవును అవును.
దానికి ఆవిడికి ఏముంది, నీ బియ్యమో గింజలో పోస్తే నీళ్లు పెడితే అవి బతాయి.
నీళ్ళు. అవును అవును
ఈ పెంటలకి వెళ్ళే పురుగులు అవి ఇవి ఉంటే అవి తినేస్తాయి, ఈ బర్రెల మీదకి రానియకుండా.
అవును అవునవును. మంచిగా అది కూడా ఒక విధంగా.
అవి ఏంటంటే మన వ్యాధికి కొంత తోడ్పడతాయి అవి.
అదే అదే. ఈ బర్రె పెంట ఎట్లా అమ్ముతారు? ఎట్లా అమ్ముతారు? ఎట్లా
మేము బర్రె పెంట 2000కు ఒక ట్రాక్టర్ ట్రిప్ అమ్మేస్తాం.
ట్రాక్టర్ ట్రిప్ అమ్మేస్తారు. అట్లా కూడా ఆదాయం రావచ్చు. ఇటు పాలతోటి వస్తుంది, అటు బర్రెలతోటి వస్తుంది, పెంటతోటి వస్తుంది, ఇటు కోళ్ళతోటి వస్తుంది.
అట్లా వస్తుంది. అట్లా పెంట
ఈ విధంగా రకరకాల ఆదాయం ఉంటుంది అన్నట్టు.
కోళ్ళతో వస్తుంది ఉంటుంది.
ఓకే, మరి పాలు సేల్ కానప్పుడు ఏం చేస్తారు మరి మీరు?
మన దగ్గర సేల్ కావన్నది లేదు.
అది ముచ్చటే లేదు.
ఈ 30 ఏళ్ళ నుంచి వెళ్ళి కూడా మన దగ్గర పాలు ఇంకా దొరకక మారిపోతారు నా దగ్గర.
ఓకే, రైట్ రైట్. అంటే ఇది యాదయ్య గారు చెప్పేది. ఈ విధంగా బర్రెలతో పాటు కోళ్ళ పెంపకం, ఇట్లాంటి గొర్రెల పెంపకం ఇవన్నీ చేస్తుంటే ఒకసారి పంట అటు వరి పంట వేసుకోవచ్చు, లేదంటే వీటి గడ్డి సపరేట్గా పెట్టుకోవచ్చు. ఆ విధంగా రకరకాలుగా చేసుకుంటే ఆదాయం ఉంటుంది. ఇది యాదయ్య గారు చెప్పేది. అయితే ఆ బర్రెలతోటి మంచిగా సంసారం వెళ్తుంది, బాగుపడవచ్చు, కష్టపడాలి. ఇందులో కష్టపడి దాంతోపాటు గేదెలతో పాటు కోళ్ళు, వీలుంటే గొర్రెలు వీటిని పెంచుకోవచ్చు, దాంతోపాటు పెంటను అమ్ముకోవచ్చు, వరి పొలంలో పోసుకోవచ్చు. ఈ విధంగా ఆర్థికంగా కూడా ఎదగవచ్చు. కొన్ని కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పటికీ పాలు సేల్ చేసుకోవడం కావచ్చు, వీటికి వచ్చినట్టు చిన్న చిన్న వ్యాధులు వస్తుంటే వాటికి ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకొని ముందుకెళ్తే గేదెలతోటి కూడా ఆర్థికంగా ఆరోగ్యంగా ఉండొచ్చు అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈ రైతు యాదయ్య.